హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Swetha's Family. మనం ఈ రోజు డిస్కస్ చేయబోయే డిసీజ్ పేరు టెండనైటిస్ అండి. టెండనైటిస్ అంటే టెండానికి వచ్చే డిసీజ్ అన్నమాట. టెండాన్ అంటే తెలుగులో స్నాయువు అంటాం. ఒక కండని ఎముకని కట్టి కలిపే ప్రదేశాన్నే టెండాన్ అంటాం. సో మన హ్యూమన్ బాడీ మొత్తం ఎముకలు టెండాన్ లేకుండా ఉండదండి. కానీ మెయిన్ గా ఎక్కడ ఉంటాయంటే భుజం కింద, భుజం పైన, అలాగే తొంటి దగ్గర, మోకాల దగ్గర ఎక్కువగా టెండాన్ ఉంటుంది. కాబట్టి ఈ డిసీజ్ అనేది మెయిన్ గా అక్కడే వస్తుంది. అక్కడ ఏంటి అంటే ఆ ప్రదేశంలో వాపు రావటం, అలాగే నీరు చేరటం. అలా వాపు నీరు చేరినప్పుడు ఏంటంటే ఆ ప్రదేశం అనేది సున్నితంగా తయారవుతుంది. దాన్నే టెండనైటిస్ అంటాం. సో దీన్ని మెయిన్ గా ఎచిలిస్ టెండనైటిస్ అంటాం. అలాగే patellar tendinitis, rotator cuff tendinitis, biceps tendinitis. ఇందాక చెప్పాను కదండి, భుజం పైన, భుజం కింద, అలాగే తొంటి దగ్గర, మోకాల దగ్గర ఎక్కడైతే ఆ టెండాన్ దగ్గర ఆ వాపు వస్తుందో వాటికి ఉన్న స్పెసిఫిక్ పేరు అనమాట. సో దీన్ని ఎలా డయాగ్నోస్ చేస్తాము అంటే అల్ట్రాసౌండ్ స్కాన్ ఉపయోగించి మనం డయాగ్నోస్ చేస్తాం. సో ట్రీట్మెంట్ ఎలాగంటే మెయిన్ గా మనం రెస్ట్ ఇవ్వాలి, అలాగే ఐస్ తో రుద్దుతా ఉంటాం, అలాగే కంప్రెసివ్ బ్యాండేజెస్ ఉపయోగించి ఆ డిసీజ్ దానికి డిసీజ్ అయితే తగ్గించుకోవచ్చు. ఇవి కాకుండా పెయిన్ తగ్గించుకోవడానికి non steroidal anti inflammatory drugs like diclofenac కానీ, ఐబుప్రోఫెన్ కానీ, నాప్రాక్సన్ కానీ ఇవి ఉపయోగించి పెయిన్ అయితే తగ్గించుకోవచ్చు. ఇవి కాకుండా ఇంకా కొన్నిసార్లు ఇవి పెయిన్ కంట్రోల్ కానప్పుడు ఫిజియోథెరపీ ఉపయోగించి, అలాగే అల్ట్రా వేవ్ థెరపీ ఉపయోగించి, అలాగే డీప్ ఫ్రిక్షన్ మసాజ్ ఉపయోగించి అయితే ఈ డిసీజ్ ని తగ్గించుకోవచ్చు అండి. సో మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.